హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని ఇలాంటి అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి జనవరి 18th అండి. మీకు ఈరోజు మనం వీడియో తీయడం జరుగుతుంది. మన కామెంట్ బాక్స్ కూడా ఓపెన్ ఉంటుందండి. మీకు ఏమన్నా రిక్వైర్మెంట్ అంటే పెట్టండి. మాది ఏమన్నా తేడా ఉన్నా కానీ పెట్టేసేయండి. మీకు చెడుగా అయితే కామెంట్ బాక్స్లో పెట్టకండి, ఎందుకంటే కామెంట్ బాక్స్ ప్రతిదీ నేను ఓపెన్ అయితే పెడుతున్నాను, జెన్యున్గా ఇస్తున్నానండి నేను వెహికల్స్ కూడా. మన దగ్గర ఫ్రెండ్స్, మన దగ్గర వెహికల్స్ డీటెయిల్స్ పెడదాం. వెహికల్స్ వచ్చేసి మన దగ్గర ఎర్టిగాలో ఒక 4 వెహికల్స్ ఉన్నాయి. ఫస్ట్ వెహికల్ వచ్చేసి Swift Dzire ఉన్నాయండి. 2015 మోడల్ ఇది. VDI variant, total diesel variant అండి. అన్ని single owner vehicles, total excellent ఉన్నాయి, జెన్యున్ ఉన్నాయి, ఒరిజినల్ పెయింట్ తోటి ఉన్నాయండి వెహికల్స్ వచ్చేసి. మీకు ఎవరన్నా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ కరీంనగర్ ఎవరన్నా కావాలనుకున్నారు కరీంనగర్కి వచ్చి చూసుకొని మీరు ఎక్కడికైనా షోరూంలో కూడా చెక్ చేసుకొని తీసుకోవచ్చు. చాలా జెన్యున్గా ఇస్తాను. కరీంనగర్లో ఉంటాయి మన వెహికల్స్ వచ్చేసి. మీకు ఈ వెహికల్ మొత్తం టోటల్ ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చెప్తానండి. చాలా లెంత్గా రావచ్చు వీడియో వచ్చేసి. ఫ్రెండ్స్, టోటల్ మనకు లాస్ట్ 4 వెహికల్స్ వచ్చేసి ఎర్టిగా అండి. 2 జెడ్డీఐలు ఉన్నాయి, 2 వీడిఐలు ఉన్నాయి. ఫస్ట్ వెహికల్ నుండి స్టార్ట్ చేద్దాం. మనకు వెహికల్ వచ్చేసి నువ్వు ఫటాఫట్ బానట్ ఇవన్నీ ఓపెన్ చేయి. ఫస్ట్ వెహికల్ వచ్చేసి Swift Dzire VDI 2015 model అండి. టోటల్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లు ఉన్నాయి. Bumper to bumper original paint తోటి ఉంటుందండి. మీరు ఎక్కడైనా షోరూంలో చెక్ చేసుకోవచ్చు. మీకు మేము చెప్పిన దానికి ఏమైనా డిఫెక్ట్ ఉన్నా కానీ మీరు వచ్చి మాకు రిటర్న్ ఇవ్వచ్చు అండి వెహికల్. మీకు 1 వీక్ టైం ఇచ్చేస్తాను నేను. మేము చెప్పిన ప్రకారం లేకపోతే వెహికల్ అయితే రిటర్న్ తీసుకోవడం జరుగుతుంది. 100కు 100% అండి. మీకు వెహికల్ అయితే ఎక్కడ కూడా ఇంజన్ ఓపెన్ కాలేదు, టైమింగ్ చైన్ కూడా పడలేదండి. 2015 మోడలు, మీకు వెరీ ఎక్సలెంట్ ఉంటుంది. With showroom record, zero repairs. మీకు ఎవరన్నా లోన్కి వెళ్ళాలనుకున్నా అని మీకు మన రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. వెహికల్కి 2 కీస్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ మాత్రం ఈ మంత్ ఎక్స్పైర్ అయిపోతుంది, ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. మీకు ఎన్ఓసి తోటి ఇవ్వాలంటే ఎన్ఓసి ప్రైస్ వేరే ఉంటుందండి. మీరు తెలంగాణ లైఫ్ ట్యాక్స్ కట్టుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. లైఫ్ ట్యాక్స్ వచ్చేసి మీకు 60 నుంచి 70 వేల మధ్యలో వస్తుందండి. ఎవరన్నా చెప్తే 40,000 30,000 వస్తుందంటే ఎవరిది కూడా నమ్మకండి. 100% 60 నుంచి 70 వేల మధ్యలో వస్తుంది. అంటే 62 63 రావచ్చు చెప్తున్నా. మంత్ను బట్టి వేరియేషన్ ఉంటుందండి. మంత్ను బట్టి మనకు లైఫ్ ట్యాక్స్ అనేది రావడం జరుగుతుంది. 83,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. మీకు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వమంటే చేసి ఇచ్చేస్తాము, ఇబ్బంది పడకుండా. వెహికల్ అయితే ఎక్సలెంట్ ఉందండి. ఎవరన్నా టోటల్ షోరూమ్ కండిషన్ అండి వెహికల్ వచ్చేసి. Bumper to bumper original paint. మేము చెప్పినట్టు ఉంటేనే వెహికల్ తీసుకోండి. వీడియో లెంత్గా రావచ్చు, ఎందుకంటే ఒక 5 వెహికల్స్ ఉన్నాయి. స్టెఫిన్ సీల్ టైర్స్ అండి.
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఇది right side view. Everything original ఉంటుందండి. ఫ్రెండ్స్, మనం Ertiga ఒకటి వస్తుందని నేను కమ్యూనిటీలో పెట్టాను. ఇదే వెహికల్ వచ్చేసి ZDI vehicle, 2015 model, single owner అండి. వెహికల్ వచ్చేసి 68,000 కిలోమీటర్లు తిరిగింది. వెరీ ఎక్సలెంట్ ఉంది. మీకు టైమింగ్ చైన్ కూడా పడలేదు. సింగిల్ ఓనర్ చూసుకోవచ్చు. ఇంజన్ కూడా ఎక్కడ కూడా ఓపెన్ కాలేదు. ఇంతకుముందే వాషింగ్ చేసి పెట్టాము. టైమింగ్ చైన్ అయితే ఎక్కడ పడలేదండి. షోరూమ్ టైమింగ్ చైన్ చూసుకోవచ్చు. కంపెనీ మార్కింగ్స్ కూడా ఉన్నాయి. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ షోరూమ్ ట్రాక్ తీపిచ్చాను. మీకు నాలుగిటికి నాలుగు సిల్ టైర్స్ ఉంటాయి. బ్రిడ్జ్ స్టోన్ టైర్స్ చూసుకోవచ్చు. యాజ్ it is కండిషన్లో ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి లైఫ్ ట్యాక్స్ వచ్చేసి మీకు 80 నుండి 90 వేల మధ్యలో వస్తుందండి. 85,000 అయితే నేను ఆల్రెడీ చేయించాను. 84,000 వచ్చింది ఒక వెహికల్కి అయితే. ఇది Swift Dzire, sorry అండి, Ertiga అండి. ZDI variant, 68,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. Non accidental, 2 air bags ఉంటాయి, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్. మీకు ఇంటీరియర్ కూడా చాలా ఎక్సలెంట్ ఉంది. ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు. షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు అండి మీరు. 7 seater vehicle. Other state ఎవరికైనా మేము ఎన్ఓసి ఇచ్చేయడానికి సిద్ధంగా ఉన్నాం. చాలా అంటే చాలా నీట్గా ఉంది. చూడొచ్చు, నాలుగిటికి నాలుగు సిల్ టైర్స్. మీకు ABS anti braking system ఉంటుంది. ZDI అండి. మీకు సింగిల్ ఓనర్. టూల్స్ ఉంటాయి ఇందులో. వెహికల్ అయితే చాలా నీట్గా ఉంది. ఎందుకంటే చాలా తక్కువ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అని, ట్యాంపరింగ్ కాదు. ట్యాంపరింగ్ అని చెప్తే మీకు మాకు వెహికల్ రిటర్న్ ఇవ్వచ్చు. అంటే 100% జెన్యూనే అండి. నేను ఆల్రెడీ షోరూమ్ ట్రాక్ తీపిచ్చాను. మీకు కావాలనుకున్నా పంపించేస్తాను, దాంట్లో ఏం లేదండి. ప్రతి దానికి షోరూమ్ ట్రాకే ఉంటుంది మా దగ్గర. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, కో డ్రైవర్ సైడ్. ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదండి, చూసుకోవచ్చు. ఒక చిన్న స్క్రాచ్ మాత్రం ఉందండి, ఇది నేను తీపిచ్చేస్తాను. ఇది ఒకటైతే వెళ్ళిపోతుంది. అదైతే మీకు అసలు దగ్గర ఫిజికల్ డైరెక్ట్ చూస్తే మీకు ఏర్పడదు.
బండి మాత్రం ఎక్సలెంట్ ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకు 2012 model, local vehicle, Karimnagar registration, second owner vehicle. మీకు సిల్ టైర్స్ ఉన్నాయి వెహికల్కి వచ్చేసి నాలుగిటికి నాలుగు. వీడిఐ వేరియంట్ అండి. 1,70,000 మాత్రం తిరిగింది. మీ ఈ ప్రతి వెహికల్ ప్రైస్ అయితే చాలా తక్కువ ఉంది, చెప్తాను టోటల్ చూపించిన తర్వాత. నాన్ యాక్సిడెంటల్ అండి. ఇంజన్ కూడా ఎక్కడ ఓపెన్ కాలేదు. టైమింగ్ చైన్ కూడా పడనట్టే ఉందండి. నో ప్రాబ్లం, అది 1 లాక్ ఏ వెహికల్ అయినా పడుతుంది, అది కామన్. అది టైమింగ్ చైన్ అంటే పెద్ద ఇంజన్ రిపేర్ కాదు. చూసుకోవచ్చు. టైర్స్ వచ్చేసి మీకు జేకే టైర్స్ ఉన్నాయి. 1,70,000 మాత్రమే తిరిగిందండి వెహికల్ వచ్చేసి. 2012 మోడల్. ఇంటీరియర్ కూడా చాలా ఎక్సలెంట్ ఉంది. Non accidental. ఒక బానట్ మాత్రం పెయింటింగ్ చేసుకోవాలి, చూపిస్తాను అది కూడా. 1,70,000 తిరిగింది. మీకు వీడిఐ వేరియంట్లో ఎయిర్ బ్యాగ్స్ రావండి, సారీ చూపించలేదు. మీకు ఒక బానట్ మాత్రం పెయింట్, అంటే ఒరిజినల్ బానట్ ఇది, షేడ్ అయిపోయింది, వాషింగ్ చేపించి చేపించి షేడ్ అయిపోయింది. అదొక్కటి పెయింటింగ్ 2000 అయితే పెయింటింగ్ అయిపోతుంది, పెద్ద మేజర్ కాదు అది, చిన్నది మైనర్ అది. 7 seater vehicle, diesel variant, 20+ mileage వస్తుంది మీకు. ఈ వెహికల్ కూడా సీల్ టైర్స్ ఉన్నాయి. తక్కువ 7 సీటర్ వెహికల్ తక్కువలో కావాలనుకున్నవారు మాకు కాల్ చేయండి. ఈ వెహికల్ అయితే మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. కరీంనగర్ లోకల్ రిజిస్ట్రేషన్. ప్రజెంట్ అయితే ఎలాంటి రిపేర్స్ లేవు. చూసుకోవచ్చు, సీల్ టైర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి 2015 model, VDI variant, diesel variant ఇది. మీకు bumper to bumper original paint తోటి ఉంటుంది. పైన క్యారల్ ఉంటుంది. Front to back two bumpers ఉంటాయండి. టైర్స్ వచ్చేసి మంచి కండిషన్లో ఉన్నాయి. టైమింగ్ చైన్ పడలేదు, చూసుకోవచ్చు. మార్కింగ్ ఉంది. First owner vehicle, full insurance ఉంది నవంబర్ వరకు. లోన్కి వెళ్ళాలన్నా లోన్కి వెళ్ళొచ్చండి. వెహికల్కి వచ్చేసి డైరెక్ట్ ప్రాసెస్ ఉంటుంది, లోన్ ప్రాసెస్. మీకు ఒక 5 లక్షల వరకు లోన్ అప్రూవల్ అయితే వచ్చేస్తుంది మీ సిబిల్ బాగుంటే. ఈ వెహికల్ ఆల్రెడీ అప్లోడ్ చేశాను, మళ్ళీ మన దగ్గర ఉన్నది కాబట్టి టోటల్ పెడుతున్నాను. మీకు వెహికల్కి వచ్చేసి screen, reverse camera, full matting, 2 keys ఉంటాయి. ఎవ్రీథింగ్ మీకు జీరో రిపేర్స్ అండి. 1,09,000 కిలోమీటర్లు తిరిగింది. స్క్రీన్ ఉంటే చూసుకోవచ్చు. లార్డ్ శివ, వెరీ ఎక్సలెంట్ ఉంది వెహికల్ వచ్చేసి, చాలా చాలా నీట్గా ఉంది. ఎవ్రీథింగ్ ఒరిజినల్ ఉంటుందండి వెహికల్ వచ్చేసి. మన దగ్గర తీసుకోండి.
ఇది ఆల్రెడీ పోస్ట్ చేశాను, మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను మన వీటితో పాటు. ఎవ్రీథింగ్ ఒరిజినల్ ఉంటుందండి, నాన్ యాక్సిడెంటల్ 100%. మీకు ఎలాంటి డౌట్స్ లేవండి. మీకు నెగోషియబుల్ కూడా ఉంటాయి వీటికి. చెప్పిన రేట్కి అయితే ఏ వెహికల్ కూడా మీకు రాదు, దానికైతే నెగోషియబుల్ చేసి ఇస్తాను. ఇది ఆల్రెడీ పోస్ట్ చేశాను కాబట్టి చూస్తున్నా. పైన క్యారల్ ఉంది, back bumper, reverse camera, zero repairs అండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 2014 రిజిస్ట్రేషన్ అండి. 2014, 2013 manufacture, November December month, ZDI variant అండి, Ertiga ZDI. ఈ వెహికల్ కూడా టైమింగ్ చైన్ పడలేదు. ఈ వెహికల్ నా పేరు పైననే ఉంది, కరీంనగర్ రిజిస్ట్రేషన్ అండి, first owner vehicle. Vehicle zero repairs అండి. వెహికల్కి వచ్చేసి లోన్ కూడా మీకు వెళ్ళొచ్చు. ఇంజన్ కూడా ఎక్కడ కూడా మీకు ఎక్కడ ఎలాంటి రిపేర్స్ లేవు. ఆప్రాన్స్ అన్ని ఒరిజినల్ ఉంటుంది. టైమింగ్ చైన్ కూడా బల్లేదండి. ఎవ్రీథింగ్ ఒరిజినల్ ఉంటుంది, నాన్ యాక్సిడెంటల్. అలాయ్ వీల్స్ ఉంటాయి మీకు, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, రేర్ వైపర్ ఉంటుంది, డిఫాగర్ ఉంటుంది. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. రీడింగ్ వచ్చేసి 1,31,000 కిలోమీటర్ తిరిగింది. విత్ షోరూమ్ రికార్డ్ అండి వెహికల్ వచ్చేసి. మీకు రోప్ లైనింగ్ కూడా చాలా బాగుంది. రేర్ ఏసీ అన్ని వర్కింగ్ కండిషన్ అండి, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, జీరో రిపేర్ ఉన్నాయి ప్రజెంట్ అయితే. వెహికల్స్ వచ్చేసి చాలా ఎక్సలెంట్ ఉంది, చూసుకోవచ్చు. ZDI 2014 registration అండి, 13 మ్యానుఫ్యాక్చర్, కరీంనగర్ లోకల్ రిజిస్ట్రేషన్, నా పేరు పైన ఉంది. డీజిల్ వేరియంట్ అని అండి, టోటల్ డీజిల్ వేరియంట్ ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి వ్యూ మొత్తం చూశారు కదా. వెహికల్ వచ్చేసి మనకు 2015 మోడల్, వెరీ ఎక్సలెంట్ ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంటుంది. మీకు ఇన్సూరెన్స్ ఈ మంత్లో ఎక్స్పైర్ అయిపోతుంది. మీకు ఇది తెలంగాణ రిజిస్ట్రేషన్ కానీ మీకు అదర్ స్టేట్ ఎవరైనా ఎన్ఓసి కావాలన్నా కానీ ఎన్ఓసి తోటి ఇచ్చేస్తాం. ఎన్ఓసి తోటి అయితే 4,50,000 చెప్తున్నాం, నెగోషియబుల్ ఉంటుంది. ఇందులో కూడా విత్ రిజిస్ట్రేషన్ అయితే 5,50,000 అండి. మీకు దీంట్లో కూడా నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేసి రావచ్చు. మనకు ఈ టోటల్ 4 వెహికల్స్ అయితే మనకు టోటల్ Ertiga అండి.
మీకు కావాలనుకున్న వారు మన దగ్గరకు వస్తే మీకు నెగోషియబుల్ కూడా ఇచ్చేస్తాం. వెహికల్ వచ్చేసి ఈ రోజే వచ్చింది, వీడియో పెడుతున్నాను. ఈ వెహికల్ కోసం ఇవన్నీ పెట్టి తీస్తున్నాను. ఒక టూ వెహికల్స్ అయితే మనకు కొత్త వెహికల్స్ ఉన్నాయి ఇందులో. ఈ వెహికల్ వచ్చేసి Ertiga 2015 మోడల్ అంటే సింగిల్ ఓనరు, 68,000 కిలోమీటర్లు తిరిగింది. సిల్వర్ కలర్ వెహికల్ అండి. ఇది ఈ రోజు వచ్చింది. ఎన్ఓసి తోటి అయితే మనకు 5,50,000 అండి. విత్ రిజిస్ట్రేషన్ అయితే 6,90,000 అండి. దీంట్లో నెగోషియబుల్ ఉంటుంది మీకు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి మన కరీంనగర్ రిజిస్ట్రేషన్ అండి. Second owner vehicle, total excellent ఉంటుంది. బంపర్ టు బంపర్ అంటే మీకు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. రీపెయింటెడ్ కామన్ అంటే మీకు బానట్ ఒరిజినల్ తోటి ఉంది. అది ఫేడ్ అయింది అంతే మాత్రం, దానికి పెయింట్ చేసుకోవచ్చు. 1,70,000 కిలోమీటర్లు తిరిగింది, సెకండ్ ఓనర్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి 4,50,000 అండి. నెగోషియబుల్ ఉంటుంది. మా నంబర్ కాంటాక్ట్ కావండి. కరీంనగర్లో అవైలబుల్ ఉంటాయి వెహికల్స్ వచ్చేసి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి 2015 మోడలు, మీకు సింగిల్ ఓనరు, వీడిఐ వేరియంట్, మీకు మంచి మైలేజ్ వస్తుంది అండి. వెహికల్స్ కూడా 20+ మైలేజ్ వస్తుంది, 25 బిలో వస్తుంది. మీకు లోన్ కూడా లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. ఈ వెహికల్కి వచ్చేసి 6,80,000 అండి. మీకు 1,09,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. టైమింగ్ చైన్ కూడా పడలేదండి. ఏ వెహికల్స్ కూడా, ఉన్న ప్రతి వెహికల్ కూడా టైమింగ్ చైన్ పడలేదు. ఎక్సలెంట్ ఉన్నాయి వెహికల్స్ మాత్రం. మీకు నాన్ యాక్సిడెంటల్ ఉంటాయి, 100% జెన్యున్ ఉంటాయండి. ఫేక్ ఉండదు ఏ వెహికల్ కూడా. మీకు కావాలంటే మీకు రిటర్న్ బ్యాక్ కూడా మీకు చెప్పేస్తాను. వన్ వీక్లో మీకు మేము చెప్పిన డిఫెక్ట్ ఏమైనా ఉన్నదనుకో ఇంజన్ పరంగా, నాన్ యాక్సిడెంటల్ ఒకటి మీకు డిఫెక్ట్ ఉంటే తీసుకొచ్చి మాకు రిటర్న్ ఇవ్వచ్చు. ఈ వెహికల్ వచ్చేసి 6,80,000, నెగోషియబుల్ ఉంటుందండి కొంచెం. మీకు ఈ వెహికల్ వచ్చేసి 13 మ్యానుఫ్యాక్చర్, 14 రిజిస్ట్రేషన్, ZDI అండి. సింగిల్ ఓనర్ వెహికలే. మీకు 1,31,000 తిరిగింది. మీకు ఎక్సలెంట్ ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది, థర్డ్ పార్టీ. వెహికల్ వచ్చేసి 6,30,000 చెప్తున్నాము. దీంట్లో నెగోషియబుల్ ఉంటుంది. మీకు లోన్ ప్రాసెస్ కూడా అవైలబుల్ ఉన్నదండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నవారు మా నంబర్ కాల్ చేసి రావచ్చు. మా నంబర్స్ వచ్చేసి 9494990952 అండి. ఇంకో నెంబర్ వచ్చేసి 8500093942. నెంబర్స్ కూడా స్క్రీన్ పైన వేస్తాం, చూసుకొని కాల్ చేసి రావచ్చు. కరీంనగర్ అండి లొకేషన్. హైదరాబాద్ నుంచి 150 కిలోమీటర్లు ఉంటుంది. కరీంనగర్ అండి మనది. లోకల్ నియర్ బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది మనది. వెహికల్స్ వచ్చేసి కావాలనుకున్న వారు రావచ్చు. మీకు అడ్వాన్స్ వేసినా కానీ మీకు నచ్చకపోతే మీ అమౌంట్ కూడా మీకు రిటర్న్ ఇచ్చేస్తాం, మేము తీసుకునే వాళ్ళం కాదు. ఇదండి ఈ వెహికల్ స్టోరీ. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మా నంబర్ కాల్ చేసి రావచ్చు. Thank you for watching HAMSINI CARS. Please subscribe.